Welcome to B C C News. నేటి ముఖ్యాంశాలు.
నియోజకవర్గానికి సంబంధించిన పోలింగ్ మెటీరియల్ డిస్పాచ్ సెంటర్ ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన, జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, ఆదోని సబ్ కలెక్టర్ శివనారాయణ శర్మ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేయనున్న ఎమ్మిగనూరు నియోజకవర్గానికి సంబంధించిన పోలింగ్ మెటీరియల్ డిస్పాచ్ సెంటర్ ని జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, ఆదోని సబ్ కలెక్టర్ శివనారాయణ శర్మతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన పరిశీలించారు. అనంతరం ఎమ్మిగనూరు మండల కేంద్రంలోని వెంకటాపురం కాలనీ మండల పరిషత్ ఆదర్శ ప్రాథమిక పాఠశాలలోని సమస్యాత్మక పోలింగ్ కేంద్ర ఆవరణంలో గ్రామ సభ నిర్వహించి ఓటర్కి జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆదోని sub collector returning officer Sivanarayana Sharma, Pattikonda returning officer RDO Ramalakshmi, Kodumur returning officer Kurnool RDO Seshireddy, Mantralayam returning officer Murali, Aluru returning officer Ramu, tahsildar P Seshareddy, municipal commissioner N Gangireddy తదితర అధికారులు పాల్గొన్నారు.
ఆ రూములు కాకుండా ఈ రూముల్లో ఎక్కడైనా టెంపరరీ కమిషనింగ్ అవి చేస్తారు. ఇక్కడ ఇక్కడే పెయింటింగ్స్ ఉంటాయి.
ఊర్లో ఈ పోలింగ్ స్టేషన్ ని క్రిటికల్ గా మనం అనుకుంటున్నాం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇక్కడ ఒక అటెంప్ట్ మర్డర్ కారణంగా ఎఫ్ఐఆర్ బుక్ చేసుకోవడం కావచ్చు, లేదా కొన్ని కమ్యూనిటీస్ కొంచెం గట్టిగా పోటీ ఇవ్వటం కారణంగా కావచ్చు, ఒకరి మధ్యలో ఒకరికి మనస్పర్ధలు ఉండడం వల్ల కావచ్చు, ఎలక్షన్ అప్పుడు కొంచెం ఇక్కడ సెన్సిటివ్ గా ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది అని అనిపించి ఇక్కడికి నేను, ఎస్పీ గారు, సబ్ కలెక్టర్ గారు అందరూ రావడం జరిగింది. మీ అందరికీ మా తరపున ఒకటే విజ్ఞప్తి, ఎన్నికలు అనేది మన భవిష్యత్తుని నిర్ణయం చేస్తాయి. మన రాబోయే తరాలు ఎంత బాగా ఉంటారు ఉండాలి అనేది నిర్దేశిస్తాయి, మన జీవన విధానాన్ని నిర్దేశిస్తాయి. అటువంటి ఎన్నికల్ని ప్రశాంతంగా నడుపుకోవటం మనందరిది బాధ్యత. ఎన్నికల సందర్భంలో ఒకరితో ఒకరు గొడవలు పెట్టుకొని ఎన్నికలు సజావుగా జరగకపోవటానికి ఎవరు కూడా కారణం అవ్వకూడదు. దానివల్ల మనకి ఏమీ రాకపోగా మనం మన చుట్టూ ఉండే సమాజానికి ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాము. మళ్ళీ పోలింగ్ ఒకవేళ జరగాల్సిన పరిస్థితి మీ మీరు మీలో మీరు పడిన గొడవల వల్ల పోలింగ్ మళ్ళీ చేయాల్సి వస్తే మొత్తం యంత్రాంగాన్ని చాలా అవస్థలు పాలు చేసిన వాళ్ళు అవుతారు. దానివల్ల మనకేమీ ఒరగదండి. ఎలక్షన్ని ప్రశాంతంగా జరుపుకోవాలి. మనకి రాజ్యాంగం ఇచ్చిన హక్కుని ప్రతి ఒక్కరూ ఆ హక్కుని ఉపయోగించుకోవాలి అంటే ఊర్లో ఉండే ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి. ఏ విధంగా అయితే మొత్తం మన వ్యవస్థ అంతా ఎన్నికలు సజావుగా జరగాలి అని ఎన్నికల మెషినరీ అంతా మేమంతా ఏర్పాట్లు చేస్తామో, ఓటు వేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక అనుకూలమైన వాతావరణం కల్పించడం మా అందరితో పాటు ఊర్లో ఉండే వాళ్ళందరిది కూడా బాధ్యత అవుతుంది. సో ఆ బాధ్యతను మీరు ఖచ్చితంగా నిర్వహించాలి. ఎవరికి వాళ్ళ ఓటు హక్కుకి భంగం కలగకుండా వ్యవస్థ వైపు నుంచి మేము కావచ్చు, ప్రజల వైపు నుంచి మీరు కావచ్చు, ఓటు హక్కుని ప్రశాంతంగా వేసుకోవడానికి వచ్చినప్పుడు భంగం కలగకుండా వాతావరణం ఏర్పాటు వాతావరణం ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ఈ దేశ పౌరులుగా మనందరి మీద ఉంటుంది. అటువంటి వాతావరణానికి భంగం కలిగించే అవకాశాలు ఉన్నాయి అన్నవన్నీ మేము క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ గా పెట్టుకొని అక్కడ అధిక బలగాల్ని తీసుకురావడం, భారత ప్రభుత్వం నుంచి వచ్చే బలగాల్ని వాళ్ళందరినీ కూడా తీసుకురావడం జరుగుతుంది. కానీ అటువంటి అవసరం కల్పించకూడదు అనేది నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. మన అందరం మన హక్కును నిర్వహించాలి, ప్రశాంతంగా ఉండాలి. ప్రతి ఒక్కరి హక్కుకి ఎవరికి బాధ్యత, నేను పదే పదే చెప్తున్నా, ఎవరి హక్కుకి ఎవరు భంగం కలిగించినా తప్పేనండి, అది మేమైనా మీరైనా. ఆ తప్పు మనం ఎవరైనా చేయకుండా ప్రశాంతమైన వాతావరణంలో రాజ్యాంగాన్ని నిలబెట్టే విధంగా, మన భవిష్యత్తును నిలబెట్టుకునే విధంగా మీ ఎవరు ఎవరికి ఓటేయాలనుకున్నా అది ఎవరి ఇన్ఫ్లుయెన్స్ తోనో ఎవరి మీద భయంతోనో కాకుండా ఎవరి నిర్ణయం వారు తీసుకొని వాళ్ళు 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 తీసుకున్న నిర్ణయం ప్రకారం ఓటు వేయాలి అనేది పదే పదే మీ అందరినీ అడుగుతూ, దయచేసి మా వ్యవస్థకి, పోలీస్ వారికి, జిల్లా యంత్రాంగానికి మొత్తానికి సహకరించాలి. గొడవలు పడటము, గొడవలు పడిన తర్వాత ఆ రోజు మీరు గొడవ పడటం ఒకటితోనే ఆగిపోదు, అది ఎలక్షన్ మీద ప్రభావం చూపిస్తుంది. అంటే వేరే వాళ్ళు ఓటు వేయడానికి రావడానికి భయపడే అవకాశాలు ఉంటాయి. సో అటువంటి భయాన్ని కానీ ఏమైనా ఎవరు కల్పించినా మేము కూడా టాలరేట్ చేసే పరిస్థితుల్లో ఉండం. Because ఇది రాజ్యాంగాన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది, ప్రశాంతమైన వాతావరణం కల్పించాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. సో దయచేసి మీరందరూ సహకరించాలని, ఎటువంటి గొడవలకి పోకుండా మనకిచ్చిన హక్కుని ఓటు అనే హక్కుని మనందరం కూడా సజావుగా నిర్వహించుకోవాలి అని, ఎలక్షన్ ని పూర్తిగా ప్రశాంతమైన వాతావరణంలో ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు ఓటు వేసుకునే ఆ- ఆ ఓ- వాతావరణాన్ని మనందరం కల్పించాలని పదే పదే మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. అందరూ సహకరిస్తారని కూడా గట్టిగా నమ్ముతున్నాను. ఎవరో ఒకరో ఇద్దరు స్వార్థంతో ఇది పక్కదారి పట్టకుండా, ఒక మనిషి స్వార్థానికి వేరే వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా మీరందరూ కూడా యంత్రాంగానికి, అధికార యంత్రాంగానికి పూర్తి సహకారం అందిస్తారని గట్టిగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను.